ప్రభునందు LATHAprem ఛానల్కి మీ అందరికీ లైవ్లోకి ఆహ్వానం పలుకుతూ అందరికీ శుభోదయం. ఈరోజు ప్రార్థన చేసుకుని ఇది నా కార్యక్రమం ప్రారంభం చేసుకుందాం. స్తోత్రార్హుడా, స్తుతికి పాత్రుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకే స్తోత్రాలు, వందనాలు ప్రభా. జీవం కలిగిన జీవాధిపతి, మీకే వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా, మరొక ఉదయమును మేము చూడటానికి మీరు కృప చూపించారు, అందుని బట్టి నీ స్తోత్రాలు. అయ్యా, మరి లైవ్లోకి వచ్చిన వారిని బట్టి, లైవ్ తర్వాత కూడా చూసి వారిని బట్టి కూడా నీ స్తోత్రాలు. వారందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి అవసరత అక్కర్లను అయ్యా మీరే తీర్చి నామాన్ని ఘనపరచుకోండి. పాటలోను మేము చేర్చిన ప్రార్థన యాచన ధూపంలోను నీ పాదాల చెంతకు చేర్చుకున్నావు నన్నట్టు చేసి నామాన్ని హెచ్చించుకోమని, నన్ను నేను తగ్గించుకొంచు నీ నామాన్ని మాత్రమే హెచ్చిస్తూ నజరుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, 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 amen. ప్రేమతో లైవ్లోకి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రార్థన చేస్తున్నాం, పాట పాడి దేవుని నామాన్ని ఘనపరుచుకుందాం. యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా, నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను అదముల చేసిన నీకు అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది. యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా, నీవే కదా నారాధన, నీవే కదా నారాధన. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీ నీతి కిరణాలకై నా దిక్కు దిశలన్నీ నీవేనని అనతి కాలాన ప్రథమ ఫలముగా పక్వపరచిన నీకు అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా, నీవే కదా నారాధన, నీవే కదా నా ఆరాధన. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీ వారసత్వముకై నా జయము కోరింది నీవేనని అత్యున్నతమైన సింహాసనమును నాకిచ్చుటలో నీకు అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా, నీవే కదా నారాధన, నీవే కదా నారాధన. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన.
చిన్న వాక్యం చదువుకుందామండి. ఇంతవరకు పాట పాడి దేవుని నామమును కనపరిచిన మనము మార్కు సువార్త 9వ అధ్యాయము 23వ వచనమని చదువుకుందాం. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని అతనితో చెప్పెను. వెంటనే ఆ చిన్నవానిని తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం ఉండకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పెను. జనులు గుంపులు కూడి తన యొద్దకు పరిగెత్తుకుని వచ్చుట యేసు చూచి, మోగవైన చెవిటివైన దయ్యమా, వాని నుండి వదిలిపోము, ఇక వారిలో ప్రవేశింపవద్దని నీకు ఆజ్ఞాపించుచున్నానని చెప్పి ఆ అపవిత్రాత్మను గద్దించెను. అప్పుడు అది కేకలు వేసి వాని నెంతో విలవిలలాడించి వదిలిపోయెను. అంతట వాడు చచ్చిన వాని వలె ఉండెను కనుక అనేకులు వారిని చనిపోయిననిరి. అయితే యేసు వానిని చేయి పట్టి వానిని లేవనెత్తగా వాడు నిలబడెను. ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత ఆయన శిష్యులు, మేమందరమును ఆ దయ్యములు వెళ్ళగొట్టలేక పోతామని ఏకాంతముగా ఆయనని అడిగిరి. అందుకైన ప్రార్థన వలని కానీ మరి దేని వలనను ఏ విధమైన అయినవి వదిలిపోవట అసాధ్యమని వారితో చెప్పెను. అట్టి ప్రార్థన మనము చేయడానికి ప్రతిరోజు లైవ్లోనికి వచ్చి లైక్ చేసిన మీ అందరికీ ప్రభువైన యేసునామములో వందనాలు. లైవ్లోకి వచ్చిన మీకు కూడా వందనాలు. ఇక్కడ దేవుని మాట సెలవిస్తున్నది ఏంటంటే, అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. మనము నమ్మినట్లయితే, మనము మామూలుగా ఒక మనిషిని నమ్ముతాం. ఎప్పుడు మనకి ఏదైనా సహాయం చేస్తారు, ఎప్పుడు నమ్ముతామంటే సహాయం కొరకో లేకపోతే ఏదైనా మనకు ఆపద సమయంలో ఉన్నప్పుడు మనకు తోడ్పాటు అవుతారని నమ్ముతూ ఉంటాం. నమ్మితేనే కదా వాళ్ళు మనకి సహాయం చేస్తున్నారు అనేది మనకి అర్థమవుతూ ఉంటుంది. నమ్మకుండా వారికి మనం ఏం చెప్పకుండానే వారు మనకు సహాయం చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అయితే దేవుని సన్నిధిలో ఉన్న మనము దేవుడు నాకు ఏదైనా చేయగలుగుతారు అని మనము ఎప్పుడైతే నమ్మి విశ్వసించగలుగుతామో, అప్పుడు దేవుని సన్నిధిలో ఉన్న మనము ఆయన దగ్గర నుండి ఏ మేలైనను పొందుకోగలుగుతాం. అంతేకాని నమ్మకం అనేది లేకుండా, విశ్వాసం అనేది లేకుండా, ఏ మనిషిని మనం నమ్మకుండా ముందుకి మన జీవితంలో ఎలా అయితే ముందుకు నడవలేమో, అలాగే మన జీవితంలో నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. సాధ్యపరిచే దేవుడు మనతో ఉన్నాడు. మనకి కార్యం ఏదైనా జరిగించగలడు. నీది ఏ కార్యం అనగా ఆపద్దినంలో ఉన్నప్పుడు కానీ, శ్రమ దినంలో ఉన్నప్పుడు కానీ, కష్టకాలంలో ఉన్నప్పుడు మనకి ఏ మనుషులు సహాయం చేయలేని పరిస్థితిలో సహాయం చేయగలిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయనే దేవుడైన యేసయ్య. ఆయన చేస్తాడు అని నమ్మితే మన జీవితంలో అద్భుతాన్ని చూస్తాం. అలాగే ఏ మనిషి అయినా మనకి వీళ్ళు చేస్తారని నమ్మితేనే కదా. నమ్మకుండా మనము ఏ మేలు ఎవరి దగ్గర నుంచి కూడా ఎట్లా అయితే పొందుకోలేమో దేవుణ్ణి కూడా అంతే. నమ్మినట్లయితే మనము మన విశ్వాస పరిమాణాన్ని చొప్పున బట్టి నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నువ్వు నమ్మినట్లయితే, విశ్వసించినట్లయితే ఆయన నీ ప్రతి అవసరతలను తీర్చి నీకు ఆయన తోడుగా ఉండగలిగిన సమర్థత కలిగిన వాడు. కాబట్టి అటు దేవుణ్ణి మనము నమ్మినట్లయితే, నమ్మటం మన వల్ల అయితే ఆయనకి సమస్తము సాధ్యమే. కాబట్టి అట్టి సాధ్యము చేయగలిగిన దేవుని సన్నిధిలో ఉన్న మనము, యేసయ్యా నీ సన్నిధిలో నేను ఉన్నాను ప్రభా, నువ్వు నన్ను విడిచిపోక, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అంటున్నావు. కాబట్టి నా ప్రతి సమస్య నుంచి నాకు విడుదల దయచేయండి, శోధన నుంచి విడుదల దయచేయండి. ఈ లైవ్లో ఉన్న మీరు ఎలాంటి శ్రమల చేత కానీ, సమాధానం లేక, బాధ నెమ్మది లేక వేదనతో ఉన్నట్లయితే, దేవా నువ్వు నన్ను తాకు, నాతో మాట్లాడు, నన్ను మీరు బలపరచండి, నన్ను మీరు దాటిపోవద్దు యేసయ్యా. నీ నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని అయ్యా మీరు చెప్తూ ఉన్నారు. కాబట్టి నేను నమ్ముతూ ఉన్నాను. నా కష్టం ఇది, నా శ్రమ ఇది, దానిలో నుంచి మీరు నాకు విడుదల దయచేయండి ప్రభా అని మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో, ఏదైనా ప్రార్థన వలనే మనకి సాధ్యం. కాబట్టి మనం ప్రార్థించినప్పుడు దేవుడు అద్భుతము చేయగలిగిన సమర్థత కలిగిన వాడై ఉన్నాడు. కాబట్టి నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఈ లైవ్లో ఉన్న మనము నమ్మినట్లయితే దేవుని సన్నిధిలో అద్భుతమును చూడగలుగుతాం. ప్రార్థన చేద్దామండి. దేవుడి ఉదయకాల సమయంలో ఈ వాగ్దానపూర్వకమైన మాట చేత దేవుడు మన బలపరిచిన రీతిని బట్టి ప్రార్థన చేద్దాం. దేవానికి వందనాలు. అలాగే ఎవరైనా అస్వస్థగా బాధతో ఏదైనా ఉన్నట్లయితే మీ కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియపరచండి. ప్రార్థన చేద్దాం. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు కాబట్టి ప్రార్థన చేద్దాం. ప్రార్థనలో ఏకీభవించేవారు ఏకీభవించండి. స్తోత్రార్హుడా, స్తుతికి పాత్రుడా, స్తోత్రమునకు యోగ్యత కలిగిన మా మంచి యేసయ్య, మీకే స్తోత్రములు, వందనాలు ప్రభా. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. అవును ప్రభా, సాధ్యపరచగలిగిన వాడు నీవే కాని మనుషులు ఎవరు కాదు ప్రభా. మేము చాలా సందర్భాల్లో కష్టకాలంలో మనుషుల్ని నమ్ముతూ ఉంటాము, కానీ నమ్ముట నీ వల్లనైతే, నమ్ముట మా వలనైతే నీకు సమస్తము సాధ్యమే అనేది మర్చిపోతూ ఉంటాం. నాయన, నీవు ఏ రూపంలో అయినను ఏదైనా సహాయం చేయగలిగిన దేవుడు అయినావు కాబట్టి నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తుండగా, ఈ ప్రార్థన యాచన ధూపము నీ సన్నిధిలో సమర్పిస్తుండగా, ఈ మాటల చేత మీరు బలపరచని వారిని అయా నమ్మి విశ్వసించినట్లయితే అయా నీకు సాధ్యమే, నువ్వు సాధ్యపరచువాడై ఉన్నావు కాబట్టి మీరు సాధ్యపరిచి నామాన్ని మీరు ఘనపరచుకోండి, నామాన్ని హెచ్చించుకోండి. అలాగనే ప్రభ లైవ్లో ఏకీభవించిన ప్రభ ఎవరు ఎలాంటి అనారోగ్య పరిస్థితిలో ఉన్నా ప్రతి ఒక్కరు అనారోగ్య పరిస్థితుల నుంచి మీరు విడుదల దయచేయండి. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న వారు ఉన్నట్లయితే వివాహాలనైన వారికి మీరు జరిగించండి. చక్కని వరుడు వధువులు మీరు సిద్ధపాటు చేయండి. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నట్లయితే మంచి ఉద్యోగములను వారికి మీరు దయచేయండి. అదే రీతిగానే ప్రభా జీవం కలిగిన జీవాధిపతి నీకే స్తోత్రాలు, వందనాలు ప్రభా. సర్వోన్నతుడా, సర్వకృపానిధి అయిన మా మంచి యేసయ్యానికి వందనాలు. అలాగనే ప్రభా ఓవర్ వెయిట్ చేత బాధపడుతున్న వారిని నేను వెయిట్ అయ్యా వాటి నుంచి విడుదలనిచ్చి వారికి అయ్యా మంచి ఆరోగ్యాలను మీరు దయచేయండి. వాటి చేత అనేక అనారోగ్యముల చేత బాధపడుతున్నారు. హార్ట్ పేషెంట్లు ముట్టండి, నాయన కిడ్నీ పేషెంట్లు, డయాలసిస్ పేషెంట్లు మీరు ముట్టండి. అయ్యా ప్రతి బలహీనతలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు ముట్టి మీరు స్వస్థపరిచి అయ్యా నామాన్ని మీరు ఘనపరచుకోండి, నామాన్ని మీరు హెచ్చించుకోమని సన్నిధిలో నేను బ్రతిమాలుతున్నాను. ప్రతి చీకటి అంధకార క్రియలను నజరేయుడైన యేసుక్రీస్తు నామములో కాల్చివేయి. అయ్యా పరిశుద్ధ ఆత్మదేవుడు సమాధానం లేక నెమ్మది లేక అయా ఇంట్లో గృహంలో ఉన్న వారికి నేను సమాధానం దయచేయండి. రెండు బాధల చేత బాధపడుతున్న వారు రెండు బాధల నుంచి విడుదల దయచేయండి. అయ్యా నీకు సమస్తమును సాధ్యమే, సాధ్యపరచువాడవు నీవే. ఈ లైవ్లో ప్రతి ఒక్కరి కొరకునైనా వారి వారి ఇబ్బందుల గురించి నీ సన్నిధిలో ప్రార్థించడానికి చూపిన నీ కృపకై నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభు. వారిని మీరు తాకండి అయ్యా, మీరు ముట్టి మీరు స్వస్థపరచి, అలాగే ఓవర్ బ్లీడింగ్ అవుతున్న వారిని కూడా మీరు ముట్టి మీరు స్వస్థపరచండి.
అలాగనే ప్రభ చదువుల్లో ఉన్న ప్రతి యవనస్తులకి నేను హాస్టల్లో చదువుతున్న ప్రతి ఒక్కరిపై నీ కృపనుంచండి. అయా పరిశుద్ధ ఆత్మదేవుడు యవన కాలంలో ఉన్న బిడ్డలపై నీ కృపనుంచండి. నీ కృప దిగి వచ్చును గాక. వారిపై నీ కృప సమృద్ధితో వారిని నింపమని అడుగుతూ ఉన్నాను ప్రభా. చదువుల్లో ఉద్యోగాల కొరకు, అలాగే చదువుల ఎగ్జాముల కొరకు ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరిపై నీ కృప నుంచి నాయన. నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమంటున్నావు. నమ్మి విశ్వసించిన ప్రతి ఒక్కరిపై నీ కృప నుంచి వారిని మీరు దాటిపోక వారి పక్షాన్ని మీరు కార్యములు మీరు జరిగించి నామాన్ని మీరు హెచ్చించుకోమని. అలాగే ఎయిడ్స్ పేషెంట్ కొరకు కూడా ప్రార్థన చేస్తున్న వారికి కూడా మీరు తాకండి. అలాగే వైరల్ ఇన్ఫెక్షన్ చేత చాలామంది ప్రభా అయ్యా నైనా చికున్గున్యా, టైఫాయిడ్, డెంగ్యూ ఫీవర్లతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని మీరు తాకండి. వారిని మీరు ముట్టండి, మీరు స్వస్థపరిచి నామాన్ని ఘనపరచుకోండి, నామాన్ని హెచ్చించుకోమని. అయ్యా దీని దాసురాలనైనా నా మొర నీ సన్నిధికి చేర్చుకోమని, నన్ను నేను తగ్గించుకొంచు నామాన్ని మాత్రమే హెచ్చిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. అలాగే మనం ప్రతిరోజు ఒక రాష్ట్రం కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నామండి. ఈరోజు మేఘాలయ రాష్ట్రం కొరకు ప్రార్థన చేద్దాం. మేఘాలయ రాష్ట్రము రాజధాని షిల్లాంగ్, రాజధాని షిల్లాంగ్. జనాభా 37,73,000. జిల్లాలు 12, బ్లాకులు 46, గ్రామాలు 6,799. ముఖ్యమంత్రి శ్రీ కర్ణన్ కే సంగం వీరి కొరకు ప్రార్థన చేద్దాం. అలాగే దేశంలో గోదావరి డెల్టా మిషన్ GDM కొరకు ప్రార్థన చేద్దాం. వీరి కొరకు ప్రార్థనలో ఏకీభవించేవారు ఏకీభవించండి. మేఘాలయ రాష్ట్రం కొరకు ప్రార్థన చేద్దాం. ఈ PW విజనర్ అయిన సిల్వన్ గారి కొరకు ప్రార్థన చేద్దాం. వారు అనేక ప్రాంతాల్లో దేశాల కొరకు, రాష్ట్రాల కొరకు ప్రార్థనలు చేస్తూ దేశం దేవుని కొరకు పట్టబడాలనే ఒక ఆశ కలిగి, గోల్ కలిగి విజనర్గా పనిచేస్తుండగా మరి వారి కొరకు కూడా ప్రార్థన చేద్దాం. ఈ మేఘాలయ రాష్ట్రం కొరకు ఈరోజు ప్రార్థన చేద్దాం. మేఘాలయ రాష్ట్రం కొరకు నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను ప్రభా. అయా రాజధాని షిల్లాంగ్, జనాభా 73,000 మంది జనాభా పైన నీ కృపనుంచండి. దానిలో చిన్నలు, పిన్నలు, పెద్దలు, వృద్ధులు ప్రభా, యవనస్తులు అనేక మంది ఉంటుండగా 37,73,000 మంది పైన నీ కృపనుంచండి. 12 జిల్లాలపైన నీ కృపనుంచండి. అయ్యా బ్లాకులు 46 బ్లాకుల పైన నీ కృపనుంచండి. 6,799 గ్రామాలపైన కూడా నీ కృపా కాపుదలు ఉంచండి. అయ్యా ముఖ్యమంత్రి శ్రీ కర్ణన్ కే సంగం గారి కొరకు ప్రార్థన చేస్తున్నాను. అయ్యా మరి రాష్ట్రం ఎలా పరిపాలన చేయాలో తెలివి, జ్ఞాన వివేచన మీరు దయచేయమని అడుగుతూ ఉన్నాను. రాష్ట్రంలో ప్రభా ఉన్న ప్రతి ఇరుకులు, ఇబ్బందులు ప్రభా మరి ముఖ్యమంత్రిగా వారు తెలుసుకొని అయ్యా పరిపాలన చేసేవారు ఉండాలి, సహాయం చేయమని అడుగుతున్నాను. వారికి మంచి ఆరోగ్యమును కూడా మీరు దయచేయమని సన్నిధిలో బ్రతిమాలుతూ ఉన్నాను. పరిశుద్ధుడా, నీకే వందనాలు, స్తోత్రాలు. మేఘాలయాలో అనేక సంఘములు స్థాపించబడటానికి సహాయం చేయండి. అయ్యా మేఘాలపై నీ కృపాని కనికరమును ఉంచండి. అలాగే దేశంలో ఉన్న ప్రభా అయ్యా GDM అయ్యా మిషన్, డెల్టా మిషన్ కొరకు ప్రార్థన చేస్తున్నాను. అయ్యా గోదావరి డెల్టా మిషన్ కొరకు ప్రార్థిస్తున్నాను. ఆ సంఘములు స్థాపించబడిన ఆ యొక్క మిషనరీలుగా ప్రభా, అలాగే అయ్యా మరి నా తండ్రి నీ స్తోత్రం సంస్థ ద్వారా అనేక సామాజిక కార్యక్రమాలు మరి అనేక సువార్త కార్యక్రమాలు చేస్తుండగా అయ్యా వారి కార్యక్రమాలు ప్రభా వారి పరిచర్యను మీరు దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా ప్రతిరోజు ఒక రాష్ట్రం కొరకు, ఆ ప్రజల కొరకు నీ సన్నిధిలో ప్రార్థించడానికి మీరు చూపిన కృపకై నీకు వందనాలు. అయ్యా PW విజనర్ అయిన ప్రభా మరి నాయన బ్రదర్ అయ్యా మరి సిల్వన్ గారి కొరకు ప్రార్థిస్తున్నాను. వారిపై నీ కృపనుంచండి, వారి పరిచర్యలు కూడా మీరు దీవించండి. అయ్యా మరి ఈ రాష్ట్రం కొరకు ఎంతమంది ఈరోజు ప్రార్థన చేస్తున్నారు, వారందరూ దీవించబడదురుగాక. అయ్యా ప్రతిరోజు ప్రభా మరి నాయన ప్రతి ఒక్క రాష్ట్రం కొరకు ప్రార్థించడానికి, ఆ ప్రజల కొరకు, ఆ మండలాల కొరకు, అయా మరి నాయన జిల్లాల కొరకు, అయా రాష్ట్ర ప్రజల కొరకు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి కొరకు ప్రార్థించడానికి మీరు కృప చూపించారు. అయ్యా వీరిపై నీ కృప నుంచండి, కాపుదల ఉంచమని అయ్యా నీ సన్నిధిలో బ్రతిమాలుతూ నీ కృపాని కాపుదలని కంచి నీ భద్రత అయ్యా ప్రతి ఒక్కరి మీద నిలిపి ఉంచమని అయ్యా మరొక్కసారి అడుగుతున్నాను. మేఘాలయ రాష్ట్రం పైన నీ కృప దిగి వచ్చి అనేక మంది అక్కడ పట్టబడ్డానికి నీకు సమస్తములు సాధ్యమే అని మీరు ఈరోజు వాగ్దానం చేత మాట్లాడి ఉన్నారు. వాగ్దాన పూర్వకమైన నీ మాటను అయ్యా ప్రతి హృదయంలో ఫలభరితం చేసి నామాన్ని ఘనపరచుకో, నామాన్ని హెచ్చించుకోమని, నన్ను నేను తగ్గించుకొంచు నీ నామాన్ని మాత్రమే హెచ్చిస్తూ నజరేయుడని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. Amen, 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 amen. దేవుని సన్నిధిలో ప్రతి ఉదయము 7 నుంచి 7:30 వరకు, 7:30కి స్టార్ట్ అయితే 7:30 నుండి 8 గంటల వరకు ప్రతిరోజు లైవ్ ఉంటుంది. లైవ్ అంటే చిన్న పాట పాడి వాక్యం చదువుకొని దేవుడు ప్రతిరోజు మనకిచ్చిన వాగ్దానాన్ని ఎత్తుబట్టి ప్రార్థన చేద్దాం. అలాగే ప్రతిరోజు ఒక రాష్ట్రం కొరకు ప్రార్థన చేయడానికి దేవుడు కృప చూపించిన కృపను బట్టి, భాగ్యాన్ని బట్టి ఈ లైవ్లో మీరు ఎవరైనా వీలు కలిగి ఉన్నప్పుడు 7 నుంచి 7:30 వరకు, 7:30 నుండి 8 గంటల వరకు ఈ మధ్యలో లైవ్ ఉంటుంది. లైవ్లోనికి ఏకీభవించి ప్రార్థన చేయాలి అనే ఆశ కలిగిన వారు ఎవరైనా లైవ్లోకి రండి, కలిసి ఏకీభవించి ప్రార్థన చేద్దాం. ఈ లైవ్లో ఉండి ఈ ప్రార్థనలు ఏకీభవించిన వారిని బట్టి వందనాలు తెలియపరుస్తున్నాను. అదే రీతిగా లైవ్ తర్వాత కూడా ఏకీభవించి మరి చూసి దేవుని యొక్క దీవెనలు పొందుకునే ప్రతి ఒక్కరిని బట్టి కూడా మనస్ఫూర్తిగా వందనాలు తెలియపరుస్తున్నాను. అలాగే బ్రదర్ ఒక మంచి కామెంట్ పెట్టారు, ఆ బ్రదర్ని బట్టి కూడా దేవునికి స్తోత్ర వందనాలు తెలియపరుస్తూ మరి దేవుడు ఆ బ్రదర్ని కూడా మరి దేవుడు దీవించేలాగా ప్రార్థన చేద్దాం. అలాగే లైక్ చేసి లైవ్లోకి పాల్గొన్న ప్రతి ఒక్కరిని బట్టి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ లైవ్లోకి ఏకీభవించిన ప్రతి ఒక్కరిని బట్టి కూడా మరొకసారి నిండా వందనాలు తెలియపరుస్తూ ఇంతటితో ఈ లైవ్ని ముగించుతున్నాను. ప్రతి ఉదయం లైవ్లోనికి వచ్చి ఏకీభవిస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసు నామములో వందనాలు తెలియపరుస్తూ ప్రార్థించడానికి దేవుడు కృప చూపించిన రీతిని బట్టి ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు.